విచ్చేస్తున్న గౌరవనీయ ప్రభుత్వ ముఖ్య సలహాదారు సుదర్శన్ రెడ్డి గారికి మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి సభ్యుడిగా ఉండడానికి ప్రధాన పాత్ర పోషించిన మున్నూరు కాపు సోదరులందరికీ నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను రాజకీయాల్లోకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూసి వచ్చిన, కానీ నిజామాబాద్లో నన్ను వేలుపట్టి రాజకీయాల్లోకి తీసుకొచ్చి వెన్ను తట్టి నన్ను 3 నెలలనే 30,000 మెజారిటీతో గెలిపించిన ఘనత గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి. అంటే రాజకీయాలు ఓనామాలు తెలది, ఆలు తెలది, ఈ తెలది, ఓమని దిద్దించినోడు ధర్మపురి అరవింద్. 3 నెలలని ప్రతి ఊర్లో, ఏల్మల గ్రామం కావచ్చు, ఇసపల్లి కావచ్చు, పిప్పిరి కావచ్చు, అన్ని కులాలతో పాటు ప్రధాన పాత్ర పోషించింది నా విజయంలో. నా వెన్ను తన్ను దట్టి అప్పుడున్న ఒక దౌర్జన్యకర పరిస్థితులల్లో రౌడీయిజం, గుండాయిజం అడుగడుగున రాజ్యం ఏలుతున్న ఆర్మూరు నియోజకవర్గంలో ఒకరిని చూసి ఒకరు భయపడుతున్న సమయంలో, మనిషికి మనిషి అంటకుండా భయపడుతున్న సమయంలో, పోలీసోడు ప్రతి డిపార్ట్మెంట్ వాడు భయపడుతున్న వేళ ఇద్దరం మేమున్నాము నిజామాబాద్ జిల్లాకని చెప్పి తొడగొట్టి నిలబడి గెలిచిన చరిత్ర మాది. ఇంకా ముఖ్యంగా సోదరుడు సంజయ్ అంటే చాలా నాకు వ్యక్తిగతంగా చాలా అభిమానం. ఆయన అందుకోవాల్సిన రాజకీయ ఉన్నత స్థానం ఇంకా అట్లనే నిలబడిపోయినది ఆయన గురించి. నిజామాబాద్ మొదటి మేయర్గా మరియు ఈ జిల్లాకే, నిజామాబాద్ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా తెలిసేటట్టు చేసిన మా పెద్ద ఆయన ధర్మపురి శ్రీనివాస్ గారి తనయుడు ఆయన. మేము ఏ పార్టీలున్నా సీనన్న ఆశయాలతోని సీనన్న బాటలో ఈ నిజామాబాద్ జిల్లాకు పేరు దావడానికే ప్రయత్నం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏ కులమైన కులం అస్తిత్వంతో కాపాడుకుంటూ ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. కులము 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 పర్వాలేదు, కులం అస్తిత్వం కాపాడుకుంటూ ఈ దేశంలో మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ధర్మ.